Welcome to idream media. So ice క్రీమ్స్లో చాలా రకాలే ఉంటాయి, చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. వెనిలా అని, so butterscotch, chocolate ice cream ఇలా ఉంటాయి. కానీ ఇప్పుడు కొత్తగా ఏంటంటే విస్కీ ఐస్ క్రీమ్ అని వచ్చింది. దాన్ని పోలీసులు సీజ్ చేశారు, గుట్టు రట్టు చేశారు. సో అసలు ఏంటి విస్కీ ఐస్ క్రీము, దీని గురించిన వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్, న్యూట్రిషనిస్ట్ అబితా చిలుకూరి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
సో మీలాంటి చదువుకున్న డైటీషియన్స్ చెప్తారు, ఏదైనా ఒక ప్రోడక్ట్ రావాలంటే దానికి ఇలా ఉండాలి, ఇంత క్వాంటిటీలో ఫ్యాట్స్ ఉండాలి, సో మిల్క్ ఉండాలి, ఇట్లా చెప్తూ ఉంటారు. దాన్ని మెజర్ చేసుకొని వాళ్ళు అథెంటిక్గా ఒక ప్రోడక్ట్ అనేది తయారు చేస్తారు, మార్కెట్లోకి వస్తుంది, అన్ని అప్రూవ్డ్తోనే వస్తుంది. సో ఇప్పుడు ఆ ఫ్లేవర్ ఈ ఫ్లేవర్ కాదు, ఇంకా విస్కీ ఐస్ క్రీమే తయారు చేశారు. దాంట్లో పేపర్ విస్కీ అని ఒకటి కలిపారు. అది జూబ్లీ హిల్స్లో ఒక దాంట్లో దొరికింది అని చెప్తూ ఉన్నారు. పోలీసులు అయితే గుట్టు రట్టు చేశారు. కానీ అసలు ఏంటి ఆ విస్కీ ఐస్ క్రీము, దాన్ని ఎలా తయారు చేస్తారు, తీసుకుంటే ఏం జరుగుతుంది, తెలియక తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా.
అవును. అంటే ఇప్పుడు విస్కీ ఐస్ క్రీమ్ అంటే వీళ్ళు ఐస్ క్రీమ్‌లో విస్కీ కలిపేస్తున్నారనమాట. దానివల్ల ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఐస్ క్రీం దేంతో చేస్తారో మనకి మిల్క్ సాలిడ్స్, మిల్క్ డైరీతో చేస్తారు ఐస్ క్రీం. క్రీమ్ వాటితోని. కానీ ఇది విస్కీ అనేది ఆల్కహాల్. కాబట్టి ఇప్పుడు మనం ఆల్కహాల్ ఇంకా డైరీ కలిపినప్పుడు చాలా ప్రమాదకరంగా మారుతుంది ఆ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో. అది కన్జ్యూమ్ చేసినప్పుడు మీకు స్టమక్ పెయిన్ కానీ, కాన్‌స్టిపేషన్ రావడం, ఈవెన్ అది కొంచెం ఏంటంటే కాంబినేషన్స్ అట్లా ఎలా ఉంటాయంటే షుగర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాంట్లో అవి మీకు స్టమక్‌లో వెళ్ళిన తర్వాత మీరు దానికి ముందు ఏం తిన్నారు, దాని తర్వాత ఏం తిన్నారు అవన్నీ మనకి తెలియదు. మనకి ఒక్కొక్కరి గట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి గట్ health బాగుండకుండా ఏమైనా లైట్‌గా ఇష్యూస్ ఉన్నా కానీ స్టమక్ ఇన్ఫెక్షన్ అయిపోతుందనమాట, కాంబినేషన్స్ అట్లా తీసుకోవడం వల్ల. ఇప్పుడు అంతే కాదు, మళ్ళీ ఇప్పుడు అది షుగర్ ఏదైతే ఉంటుందో ఐస్ క్రీమ్‌లో అది మనకి ఆల్కహాల్ టేస్ట్‌ని మొత్తం ఆల్టర్ చేసేస్తుంది. కాబట్టి మనకది టేస్ట్ కొంచెం వేరేగా రావడం వల్ల ఎక్కువ తినేస్తారు తెలియకుండా. దానివల్ల కన్జ్యూమ్ చేసేస్తారు ఎక్కువ క్వాంటిటీస్‌లో. ఆల్కహాల్ కూడా కన్జ్యూమ్ అయిపోతుంది ఆటోమేటిక్‌గా.
ఓకే, అంటే జనరల్గా ఇదొక ఫుడ్, అదొక ఫుడ్, సో రెండు డిఫరెంట్ కాబట్టి వాటిని కలిపి తీసుకోకూడదా?
హ్మ్. అవును. అంటే ఈవెన్ ఐస్ క్రీమ్‌లో కూడా చాలా high fat, high sugar content ఉంటుంది. ఇది ఆల్కహాల్‌లో మొత్తం ఎంప్టీ క్యాలరీస్ ఉంటాయి. అవన్నీ తీసుకున్నప్పుడు మీకు హార్ట్ డిసీజెస్ కానీ, బీపీ రావడం, లివర్ ఎక్కువ స్పాయిల్ అవ్వడం ఇట్లాంటివన్నీ అవుతుంటాయి.
ఎంత డేంజర్ కాంబినేషన్ అసలు, ఎందుకు అలా చేస్తున్నారు?
చాలా.
సో ఐస్ క్రీమ్ అంటే ఎక్కువగా పిల్లలు ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు.
అవును.
సో ఇది అసలు ఎవరిని బాధ పెట్టడానికి, ఎవరి health కి పాడు చేయడానికి ఇలా చేస్తున్నారు? నిజంగా ఇలాంటి కాంబినేషన్స్ అనేవి కొన్ని చెప్పుకుంటూ ఉంటారు, ఇవి సిగ్నేచర్ అని కూడా చెప్పుకుంటూ ఉంటారు.
అవును. సిగ్నేచర్ రెసిపీస్ అవన్నీ ట్రై చేస్తారు. అంటే వాళ్ళు ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు లైక్ ఏజ్ వాళ్ళు తీసుకొని ఉండొచ్చు ఆర్డర్. బట్ వాళ్ళు ఆ పార్టీకి వెళ్ళిన తర్వాత లైక్ అది వాళ్ళ దగ్గరికి వెళ్ళినాక ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారో మనకి తెలియదు. ఇంకా అండర్ ఏజ్ వాళ్ళు కన్జ్యూమ్ చేస్తే ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి వాళ్ళు ఫేస్ చేస్తారు, సైడ్ ఎఫెక్ట్స్ అవన్నీ.
ఇప్పుడు ఆల్కహాల్ తీసుకుంటే డ్రౌజీగా ఉంటది, అట్లాంటివి కూడా ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ తో జరుగుతాయిగా?
అవునవును, సేమ్ దానికి ఏం ఎఫెక్ట్స్ వస్తాయో దీనికి అవి కూడా వస్తాయి. ఈవెన్ షుగర్ హ్యాంగ్ ఓవర్ కూడా అవుతుంది వాళ్ళకి తర్వాత, ఎందుకంటే ఎక్కువ షుగర్ తినేస్తారు కాబట్టి ఎంటీ క్యాలరీస్ కూడా ఎక్కువ అయిపోతాయి. కాబట్టి క్యాలరీ లోడ్ ఎక్కువ అవుతుంది వాళ్ళకి. ఇలాంటి మొత్తం insulin, sugar spikes, glucose spikes ఇవన్నీ అవుతూ ఉంటాయి.
ఓకే, ఒక ఐస్ క్రీమ్ లో జనరల్ గా అసలు ఏముంటుంది, కంపౌండ్స్ ఏముంటాయి?
యూజువల్గా ఐస్ క్రీం అంటే దాంట్లో దాన్ని ప్రాసెస్ చేస్తారు కాబట్టి అల్ట్రా ప్రాసెస్డ్. దాంట్లో usually milk solids, milk ప్రొడక్ట్సే ఉంటాయి ఎక్కువగా. కానీ కొంతమంది ఇప్పుడు ఐస్ క్రీం పేరు చెప్పి మిస్ లేబులింగ్, మిస్ బ్రాండింగ్ చేసేసి దాంట్లో వెజిటేబుల్ ఆయిల్స్ అట్లాంటివి కలిపి కూడా ఐస్ క్రీం లాంటివి తయారు చేస్తున్నారు మార్కెట్లో. అవి కూడా అవైలబుల్ ఉంటున్నాయి, తెలియకుండా తినేస్తున్నారు చాలా మంది చూడకుండా.
ఇప్పుడు బ్రౌనీ ప్లస్ ఐస్ క్రీం కలిపి తీసుకుంటూ ఉంటారు కదా, అది మంచిదేనా?
అవును. ఇప్పుడు బ్రౌనీ కూడా మళ్ళీ దాంట్లో హై షుగర్, అది కూడా ప్రాసెస్డ్ ఉంటుంది, మళ్ళీ ఇది కూడా ఉంటుంది. రెండు ప్రాసెస్డ్ ఫుడ్డే, మళ్ళీ రెండు హై క్యాలరీ డెన్స్ ఉంటాయి. ఫ్యాట్ డెన్స్ ఉంటుంది, క్యాలరీ డెన్స్, షుగర్ అన్ని డెన్స్ డెన్స్ ఉంటాయి. దాంతోపాటు ఇవి రెండు కాంబినేషన్స్ తీసుకున్నప్పుడు గ్లూకోజ్ స్పైక్ అయిపోతుంది, గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా హై అయిపోతుంది దానికి. తిన్న వెంటనే మీకు బ్లడ్లో గ్లూకోజ్ స్పైక్ వచ్చేస్తుంది అనమాట. ఇట్లాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల డయాబెటీస్ అట్లాంటివన్నీ వస్తుంటాయి ఫ్యూచర్, త్వరగా వస్తుంటాయి.
త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. సో జనరల్గా మనం చూస్తూ ఉంటాము, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే స్వీట్ ఇంకా ఈ ఐస్ క్రీం కలిపి తీసుకుంటూ ఉంటారు.
అవును.
ఇట్లాంటి అంటే ఇట్లా కంబైన్ చేసి తీసుకోవచ్చా స్వీట్ అనేది?
లేదు, ఇప్పుడు ఐస్ క్రీమ్ స్వీట్ దాంతోపాటు అసలు ఏది కలిపి తీసుకోకూడదు. Sweet separate, ice cream separate. అంటే మీరు ఐస్ క్రీం తిన్నప్పుడు స్వీట్ తినకూడదు, ఎందుకంటే రెండు మీకు కలిపి తీసుకుంటే ఎక్కువ స్పైక్ అవ్వడం వల్ల health ఇష్యూస్ వస్తాయి మీకు. అది ఎప్పుడన్నా ఒకసారి రేర్గా తింటున్నారు అట్లా అంటే ఏం కాదు, కానీ రెగ్యులర్ బేసిస్ పైన అలవాటు పడిపోయి ఎవ్రీ వీక్ అట్లా తింటున్నారు అంటే మీకు డెఫినెట్గా health ఇష్యూస్ వస్తాయి. ఫస్ట్ థింగ్ ఏదంటే heart attack, heart problems, first heart effect అవుతుంది, బ్లడ్ వెజల్స్ అవి.
ఎస్, ఖచ్చితంగా అండి. సో అలానే కాకుండా ఈ షుగర్ పేషెంట్స్ ఎప్పుడైనా క్రేవింగ్స్ ఉంటాయి, సో ఐస్ క్రీం తినాలనిపిస్తుంది, అప్పుడు తీసుకుంటే తర్వాత ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా?
షుగర్ పేషెంట్స్ కూడా అంటే ముందు ఇవి తినకూడదు, అవి తినకూడదు, చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి వాళ్ళకి. కానీ ఒకవేళ వాళ్ళకి వాళ్ళ HbA1c, వాళ్ళ బ్లడ్ గ్లూకోజ్ ఇవన్నీ నార్మల్ లెవెల్స్ ఉన్నాయి, కొంచెం కంట్రోల్లో ఉన్నాయి అంటే ఎప్పుడన్నా ఒకసారి వాళ్ళు వన్ సర్వింగ్ ఐస్ క్రీం కానీ అట్లా తీసుకున్నా ఏం కాదు. కానీ దాంతోపాటు వాళ్ళ డే మొత్తం చూసుకోవాలన్నమాట. లైక్ ఫైబర్ ఎక్కువ తీసుకొని, వెజిటేబుల్స్, ఫైబర్ ఎక్కువ తీసుకొని, కొంచెం ఇవి ప్రాసెస్డ్ ఫుడ్ అవన్నీ తక్కువ చేసేసి న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తీసుకొని ఆ రోజు మేనేజ్ చేసుకుంటే, హోల్ గ్రెయిన్స్ అవి అట్లా ఎక్కువ తీసుకొని ఏం ప్రాబ్లం ఉండదు.
ఒక రోజుకి.
ఒక రోజుకి.
క్వాంటిటీ కూడా లిటిల్ బిట్ ఆఫ్ క్వాంటిటీ తీసుకోవాలి.
వన్ సర్వింగ్ మాత్రమే.
ఎస్, ఖచ్చితంగా అండి, చాలా చక్కగా చెప్పారు. కొన్ని కాంబినేషన్స్ అయితే చాలా డేంజర్ అని చెప్తూ ఉంటారు ఫుడ్స్లో. అట్లా చూసుకుంటే మనం ఈ whisky and ice cream combination అయితే అసలు మనం ఊహించలేము. సో ఇట్లాంటి సిగ్నేచర్వి చేయకుండా ఉంటేనే మంచిది. పిల్లలు తీసుకుంటూ ఉంటారు. సో ఇలాంటి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎవరెవరో తీసుకుంటూ ఉంటారు. జనరల్గా రకరకాల ఇష్యూస్ ఉన్న వాళ్ళు, సో విమెన్ కూడా తీసుకుంటూ ఉంటారు. సో వాళ్ళ health ని మనం చేతులారా పాడు చేసినట్లే అవుతుంది. ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటి ఎంటర్టైన్ చేయకుండా ఉండాలని కోరుకుందామండి. సో ఐస్ క్రీం అంటే ఐస్ క్రీమే, ఇంకా అది ఎప్పుడో ఒకసారి తీసుకోవాల్సిన, అదే జస్ట్ ఫర్ టేస్ట్ అంతే.
Taste.
కానీ దాన్ని రెగ్యులర్ బేసిస్లో ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. మీరు అన్నట్లు దాంట్లో కాంపౌండ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి, హై ఫ్యాట్స్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.